హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ నీలకంఠ. జనరల్గా మనం మిమిక్రీ ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. సరే, మిమిక్రీ విషయం పక్కన పెడితే ఏపీలో కొత్త వాహన చట్టం వచ్చింది. ఈ వాహన చట్టం కొన్ని రూల్స్ పెట్టింది. అంటే ఇంతకుముందు వేసే పెనాల్టీలకి కొంచెం అదనంగా డోస్ పెంచారనమాట. సపోజ్ ఇప్పుడు టూ వీలర్కి హెల్మెట్ లేకుండా వెళితే ఇంతకుముందు 100 రూపీస్ ఫైన్ వేసేవాళ్ళు. ఇప్పుడు అది 1000 అయింది, 1000 రూపాయలు అయింది. అట్లాగే ర్యాష్ డ్రైవింగ్ చేసిన, తాగి నడిపిన, లైసెన్సులు కాగితాలు లేకపోయినా సరే ఆ జరిమానా ఇది పర్సెంట్ పెరిగిందనమాట. ఇంతకుముందు 1000 రూపాయలు అయితే ఇప్పుడు 2000, 3000, 4000 అట్లా పెంచారు. సరే, ఇది ప్రజల యొక్క మంచిని దృష్టిలో పెట్టుకుని చేశారు. అంటే అలా అన్నా కొంచెం రేట్లు పెంచితే రూల్స్ బాగా పాటిస్తారు అనే ఉద్దేశంతో ట్రాఫిక్ వ్యవస్థలో ఒక కొత్త కొన్ని మార్పులు, మంచి మార్పులే వచ్చినాయి. అయితే వీటిలో ఒకటి ప్రాబ్లం, నాకు డౌట్ ఉన్నది ఒకటి ఉంది. టూ వీలర్ పైన వెళ్ళేవాళ్ళు హెల్మెట్ పెట్టుకోకపోతే 1000 రూపీస్. ఓకే, హెల్మెట్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా ఎప్పుడు ఏ ప్రమాదం ఎలా మనల్ని వెంటాడుతుందో తెలియదు, ఎవరిని వెంటాడుతుందో తెలియదు. అకస్మాత్తుగా సడన్ బ్రేక్ వేయాల్సి వస్తుంది, బండి స్కిడ్ అవుతూ ఉంటాయి. సో నేల దెబ్బ తగలకుండా మన తలకి రక్షణగా హెల్మెట్ పెట్టుకుంటాం, అది చాలా మంచిది. అయితే ఇప్పుడు ఏమంటున్నారంటే పోలీసు వాళ్ళు వెనకాల కూర్చున్న పర్సన్ కూడా హెల్మెట్ పెట్టాలంటున్నారు. ఇది కూడా మంచిదే. ఎందుకంటే ఇప్పుడు బండి ఒకవేళ స్కిడ్ అయిపడినప్పుడు బండిలో ఇద్దరు ఉంటారు కదా, హెల్మెట్ పెట్టిన వాళ్ళు వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా ఉంటారు కదా, ఎవరి ప్రాణమైనా ఇంపార్టెంటే కాబట్టి సో వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టాలంటున్నారు. కాకపోతే ఇది ఎంతవరకు సాధ్యం అవుతుంది ఇది అనేది నాకు డౌట్. బండి మీద హెల్మెట్లు, ఒక హెల్మెట్ పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదు. అంటే పెట్టుకుంటాం మనం నడిపేటప్పుడు, ఒకవేళ ఆపేసినప్పుడు ఎక్కడ పెట్టాలి దాన్ని, హ్యాండిల్కు ఎక్కడో తగిలించుకుంటాం. ఇప్పుడు 2 హెల్మెట్లు కావాలి. ఇప్పుడు మన పిల్లల్ని స్కూల్ తీసుకెళ్తాం, కాలేజీలకి వాటికి తీసుకెళ్తాం, డ్రాప్ చేస్తాం. మళ్ళీ హెల్మెట్ మన దగ్గరే ఉంచాలి, వాళ్ళు డ్రాప్ చేసి మళ్ళీ పికప్ చేసుకునేటప్పుడు ఈ హెల్మెట్ ఎక్కడ పెట్టుకోవాలి? సరే, ఇవి తీసేయండి, మనం ఎట్లా గొట్ల పెట్టుకుంటాం, తగిలించుకుంటాం అనుకోండి, పక్కన పెట్టేయండి. ఇప్పుడు ర్యాపిడో బైక్ ట్యాక్సీలు ఉన్నాయి, ర్యాపిడో లాంటివి ఉన్నాయి. వాళ్ళు ప్యాసింజర్స్ వాళ్ళు బుక్ చేస్తారు, రైడ్ బుక్ చేసుకుంటారు. బుక్ చేసుకున్నప్పుడు ఈ 2 హెల్మెట్లు పెట్టాలంటే ఎలా కుదురుతుంది? వాళ్ళకి ఎవరు ప్యాసింజర్ల దగ్గర హెల్మెట్ పెట్టుకోరు కదా, మనమే ఉంచాలి బైక్ వాళ్ళు. అది ఎంత పాసిబుల్ అవుతుంది అనేది తెలియదు. అంటే దీన్ని సిన్సియర్గా సీరియస్గా ఈ రూల్ని కనుక చూస్తే డ్రైవర్కి అయితే ఓకే, వెనకాల ఉన్న వాళ్ళకి డబల్ హెల్మెట్లు కావాలంటే అది కొంచెం ఇబ్బంది అవుతుందేమో అనేది నా ఒపీనియన్. అయితే ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్, ప్రభుత్వం తీసుకుంటున్న ఈ నిర్ణయం, మరి అది మీరు ఎంతమంది ఆమోదిస్తారు, ఎంతమంది వ్యతిరేకిస్తారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అంటే మనుషుల యొక్క, ప్రజల యొక్క ప్రాణాలు పోకుండా ఉంటాయి, వాళ్ళ ప్రాణాలకి రక్షణగా ఉండాలి అని చెప్పి ఈ యొక్క రూల్ పెట్టారా, లేదా ఆ రూల్ ద్వారా ఎక్కువ ఇవి వస్తూ ఉంటాయి కదా, పెనాల్టీలు పడుతూ ఉంటే అది గవర్నమెంట్కి ఇన్కమ్ ఎక్కువ వస్తుంది అనే ఉద్దేశంతో పెట్టారా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకోటి, ఇప్పుడు ప్రజలకి ప్రాణాలకు ముఖ్యం కదా, గవర్నమెంట్కి అది చాలా ఇంపార్టెంట్ కదా, ప్రజల ప్రాణాలను దృష్టిలో పెట్టుకునే కదా ఇప్పుడు ఇవన్నీ రూల్స్ పెడుతున్నారు. ప్రజలకి, పేద ప్రజలకి ఎవరికైనా హెల్త్ బాగోదు, అనారోగ్యంతో ఉంటారు. అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆ ప్రాణం పోయే పరిస్థితిలో ఉంటుంది. అది కూడా ప్రాణమే కదా, అది కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలి కదా. ఇప్పుడు బండ్ల మీద వెళ్ళే వాళ్ళని ఆపేసి, అడ్డం పడిపోయి ఆపేసి, మీ ప్రాణాలకి సేఫ్టీ కాదు, మీరు ఇలా చేయడం తప్పు అని చెప్పి పెనాల్టీలు వేస్తున్నారు కదా. అలాగే ఆరోగ్యం బాగోక హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళకి కూడా అడ్డం పడి, ఏంటి మీ ప్రాబ్లం, మీకు మీ ప్రాణాలకు డ్యామేజ్ అవుతుంది, మీకు అవును చెప్పండి రండి, మీకు సెక్యూరిటీ ఉంది, మీకు ట్రీట్మెంట్ జరిపిస్తాం అని చెప్పి ప్రభుత్వం అలా ప్రాణాలను కాపాడే ప్రయత్నం చేస్తుందా? అంటే ప్రాణం ఇంపార్టెంట్ అనే పాయింట్ వస్తే నాకున్న డౌట్ అనమాట. అది నా డౌట్ మాత్రమే. అది మీరు కూడా ఏంటంటే కామెంట్ తెలియజేయండి. మంచి రూల్స్ రావాలి, అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. మనం <clears throat> road మీద వెళ్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి, మనం జాగ్రత్తగా ఉండాలి, ఎదుటి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇవన్నీ నేను రూల్స్ని వ్యతిరేకించట్లేదు, మంచి రూల్సే. కొన్ని ఆచరణ యోగ్యం కానివి కూడా ఉంటాయి. వాటిని మరి ఎట్లా, అది ఎలా అవి అవుతాయో, సక్సెస్ అవుతాయో, ఫెయిల్ అవుతాయో అనేది తెలీదు. సో నాకెందుకు ఈ చిన్న డౌట్ వచ్చింది, అంటే గవర్నమెంట్ ఇన్కమ్ కోసం ఇట్లా చేస్తున్నారా, ప్రజల సంక్షేమం కోసం చేస్తున్నారా అనే చిన్న డౌట్ అంతే. సరే, ఈ వీడియో పైన మీ కామెంట్ తెలియజేయండి. అప్పుడప్పుడు ఇలాంటి జనరల్ సమస్యల పైన, డౌట్స్ పైన కూడా మనం డిస్కషన్ చేయటం మంచిది కదా. అది ఓకే, ఉంటా, బాయ్.